శ్రీకర శుభకర రావయ్యా, సిరులను వసగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను వసగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. చక్కనైన పీటను వేసి, పచ్చనైన పందిరి వేసి, నీదు వ్రతము చేసెదమయ్యా నిలువెల్లా నిన్ను కొలచి. చక్కనైన పీటను వేసి, పచ్చనైన పందిరి వేసి, నీదు వ్రతము చేసెదమయ్యా నిలువెల్లా నిన్ను కొలచి. నవగ్రహాలు నిలిపాము, గణపతి పూజ చేశాము. నవగ్రహాలు నిలిపాము, గణపతి పూజ చేశాము. పంచామృతం ఈ పూలు పాలు నారికేలాలు. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను వసగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. కస్తూరి తిలకము దిద్ది, కౌస్తుభ్యాహారమునే వేసి, చక్రమునే వేలితో త్రిప్పి, శంఖమునే కరమున బట్టి. కస్తూరి తిలకము దిద్ది, కౌస్తుభ్యాహారమునే వేసి, చక్రమునే వేలితో త్రిప్పి, శంఖమునే కరమున బట్టి. యుగములు ఎన్నో గడిచినను జగమున మారదు నీ వ్రతము. యుగములు ఎన్నో గడిచినను జగమున మారదు నీ వ్రతము. నిత్యము సత్యము నీ వ్రతమే దేవా జగమున కడదాకా. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను వసగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. శాంతమైన ఆకారముతో ఆదిశేషుపై పవలించి, ఆది అంతము నీవేరా అఖిల కోటి బ్రహ్మాండ.
శాంతమైన ఆకారముతో ఆదిశేషుపై పవలించి ఆది అంతము నీవేరా అఖిల కోటి బ్రహ్మాండ. లక్ష్మీపతివి నీవేరా కమలనాథుడా రావేరా. లక్ష్మీపతివి నీవేరా కమలనాథుడా రావేరా. అందాలొలికే మా సుందరాంగ హారతులిదిగోరా. శ్రీకర శుభకర రావయ్యా సిరులను వసగుము నీవయ్యా. సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. నీ వ్రతము చేసిన వారి కోరికలు నెరవేర్చు. కలతలకు చోటివ్వకురా కడదాకా తోడుంచు. నీ వ్రతము చేసిన వారి కోరికలు నెరవేర్చు. కలతలకు చోటివ్వకురా కడదాకా తోడుంచు. జన్మలు ఎన్నో గడిచినను మరువము నిన్ను మా స్వామి. జన్మలు ఎన్నో గడిచినను మరువము నిన్ను మా స్వామి. నిత్యము సత్యము నీ వ్రతమే దేవా జగమున కడదాకా. శ్రీకర శుభకర రావయ్యా సిరులను వసగుము నీవయ్యా. సత్యనారాయణ స్వామి నీవు హారతి గునుమయ్యా. సత్యనారాయణ స్వామి నీవు హారతి గునుమయ్యా. సత్యనారాయణాయ సర్వలోకరక్షకాయ మామకాభీష్టదాయ మహితమంగళం. సత్యనారాయణాయ సర్వలోకరక్షకాయ మామకాభీష్టదాయ మహితమంగళం. శంఖచక్రధారణాయ శరణాగతవత్సలాయ దుష్టసంహారణాయ దివ్యమంగళం. శంఖచక్రధారణాయ శరణాగతవత్సలాయ దుష్టసంహారణాయ దివ్యమంగళం. భానుకోటిశోభితాయ భక్తలోకవందితాయ సకలవేదసన్నుతాయ నిత్యమంగళం. భానుకోటిశోభితాయ భక్తలోకవందితాయ సకలవేదసన్నుతాయ నిత్యమంగళం.
రత్నగిరివాసాయ మధురమందహాసాయ రమా సత్యదేవాయ సర్వమంగళం. రత్నగిరివాసాయ మధురమందహాసాయ రమా సత్యదేవాయ సర్వమంగళం. అరిటాకు చెరుకుటాకు మంచిది మామిడాకు. అరిటాకు చెరుకుటాకు మంచిది మామిడాకు. పచ్చాని పందిరి వెయ్యరే నారాయణమూర్తికి. మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. పచ్చాని పందిరి వెయ్యరే నారాయణమూర్తికి. మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. అరటాకు చెరుకుటాకు మంచిది మామిడాకు. పాలు తేనె నెయ్యి పంచదార పెరుగు కలిపి అభిషేకం చెయ్యరే నారాయణమూర్తికి. పాలు తేనె నెయ్యి పంచదార పెరుగు కలిపి అభిషేకం చెయ్యరే నారాయణమూర్తికి. మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. అరటాకు చెరుకుటాకు మంచిది మామిడాకు. పసుపు కుంకుమ పూలు గంధము అక్షింతాలు అర్చనలు చెయ్యరే నారాయణమూర్తికి. పసుపు కుంకుమ పూలు గంధము అక్షింతాలు అర్చనలు చెయ్యరే నారాయణమూర్తికి.
మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. అరటాకు చెరుకుటాకు మంచిది మామిడాకు. అర్ధసేరు ఆవు నెయ్యి పంచదార పాలు కలిపి శిర నైవేద్యము చెయ్యరే నారాయణమూర్తికి. అర్ధసేరు ఆవు నెయ్యి పంచదార పాలు కలిపి శిర నైవేద్యము చెయ్యరే నారాయణమూర్తికి. మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. అరటాకు చెరుకుటాకు మంచిది మామిడాకు. అరటాకు చెరుకుటాకు మంచిది మామిడాకు.